నేను జ్ఞానవంతుణ్ణి, మహాజ్ఞానిని, అంత జ్ఞానిని, ఇంత జ్ఞానిని, ప్రపంచ జ్ఞానిని, విశ్వజ్ఞానిని, బొంద జ్ఞానిని అని పెట్టుకున్నోడి మూతల్ల పగులుద్ది అక్కడ. దేవునికి స్తోత్రం. ఏరా నీవెంత జ్ఞానివి కదా, నువ్వు ఎంత జ్ఞానివైతేనేమి నా జ్ఞానం తెలుసుకోలేకపోతేవి కదరా వెర్రివాడా అంటాడు. దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తు నెరగని వాడు ప్రపంచములో ఎంత జ్ఞానైనా వాడి జ్ఞానం వాడిని నాశనం చేసుకోవడానికి తప్ప రక్షించడానికి పనికి రాదు. కాబట్టి అధిక జ్ఞానము, అధిక జ్ఞానమని జ్ఞానము, అధిక నీతని నీతిని క్రీస్తుకు వెలుపట వెతకకండిరా, క్రీస్తులో ఉందిరా దేవుని జ్ఞానం, దేవుని నీతి. యేసయ్యను పట్టుకొండ్రా, యేసునొద్దకు రండి అని పిలుస్తున్నాం.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవమురా, యేసే జీవమురా. ఆ ఆ ఆ యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవమురా, యేసే జీవమురా.